కాటమ్మండి.
అమ్మ, మరి స్త్రీశక్తి పేరుతో మహిళలకి ఫ్రీ బస్సులు అనేది అందుబాటులోకి తీసుకురావడం ఎలా అనిపిస్తుంది?
మంచిదండి, బాగుంది. అసలు ఎంత అవకాశమో చంద్రబాబు నాయుడు గారు అంత అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. మంచిదండి.
అమ్మ, మరి చిన్న చిన్న
చాలా చాలా మాకు అదృష్టం అసలుకి. ఎంత దూరమైనా వెళ్ళొచ్చు కదా. మరి ఒకవేళ విజయవాడే రావాలనుకో, మరి రూపాయి లేకోకుండా రావచ్చుగా. లేకుంటే ఎప్పుడైనా రావాలన్నా కానీ రూపాయి కావాలి అని ఆలోచించి రావాల్సి వస్తుంది.
మరి ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టారుగా, ఇంకా ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళిపోతారా?
మరి వెళ్తామండి, వెళ్తామండి.
అమ్మ, మరి చిన్న చిన్న జాబులు చేసుకుంటూ మరి డైలీ బస్సులో తిరిగే వాళ్ళకి ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల కొంచెం ఎంతో కొంత మేలు జరిగిందంటారా?
మేలే జరిగిందండి. అవును, మరి ఎందుకంటే ఎంత ఇప్పుడు నెల మీద ఒక 2000 1500 అట్టుంటుందిగా మరి ఈ బస్ పాసులని, అవి తగ్గుతున్నాయిగా. చాలా బాగా ఉందండి,
మరి మెయిన్గా ఈ కూటమి ప్రభుత్వంలో మహిళల గురించి ఆలోచించి మరి ఇటువంటి పథకాలు మహిళలకి పెట్టడం అనేది ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉందండి. అవకాశం అంత బాగుంది. అసలుకి ప్రభుత్వమే బాగుంది, బాగుందండి.
మరి మహిళల గురించి ఈ ఫ్రీ బస్సు పథకం తీసుకొచ్చి ఇవ్వడం మరి మంచిదే అంటారా?
మంచిదే కండి, మంచిదే మేడం.
మరి ఇన్ని మంచి పనులు చేస్తుంటే గత ప్రభుత్వం వాళ్ళు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని విమర్శలు చేస్తూనే ఉన్నారు కదా.
అంటారు కండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవటం అది అంతా కాంబినేషన్, కామనే అంతా మేడం.
మరి కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటారా?
రజనీ అండి.
అమ్మ, మరి స్త్రీశక్తి పేరుతో మహిళలకి ఫ్రీ బస్సులు అనేది అందుబాటులోకి తీసుకొస్తున్నారు కదా, ఎలా అనిపించింది?
చాలా బాగుందండి ఈ ఆలోచన. ఆడవాళ్ళకి చాలా సదుపాయం కల్పించారు సీఎం గారు.
అమ్మ, మరి అలాగే చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ మరి రోజు బస్సులో ప్రయాణించే వాళ్ళకి మరి ఎంతో కొంత ఈ ఫ్రీ బస్ వల్ల మేలు జరుగుతుందంటారా?
జరుగుతుందండి. వాళ్ళకి కూడా కొంచెం ఆదాయం పెరుగుతుంది కదా.
మరి ఈ ఫ్రీ బస్ తీసుకురావడం ఇవ్వడం అనేది మరి మహిళలకి మంచి పథకమే అంటారా?
మంచి పథకమే మేడం, చాలా మంచి పథకమే ఇది ఆడవాళ్ళకు.
అమ్మ, డైలీ తిరిగే వాళ్ళకి సుమారుగా ఒక నెలకు వచ్చి ఎంతవరకు ఆదా చేసుకోవచ్చు అంటారు ఈ ఫ్రీ బస్ ద్వారా?
అది డైలీ సర్వీస్ చేసే వాళ్ళకి తెలిసిద్ది, మేమైతే డైలీ సర్వీస్ చేయలేము.
అంటే ఎంతో కొంత ఆదా అయినట్టే అంటారా?
ఒక 1500 అలా, నెలకు 1500 అలా ఆదాయం మిగులుతుంది మేడం.
మరి ఇన్ని మంచి పనులు చేస్తున్న గత ప్రభుత్వం వాళ్ళు ఈ ప్రభుత్వం ఏమీ చేయట్లేదని విమర్శలు చేస్తానే ఉన్నారు కదా.
లేదు మేడం, ఈ ప్రభుత్వం కూడా బాగా చేస్తుంది. గత ప్రభుత్వం వాళ్ళు బురద జల్లటమే కానీ ఈ ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది. పవన్ కళ్యాణ్ కానీ, ఆ పవన్ కళ్యాణ్ అన్నయ్య కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా lokesh గారు కానీ చాలా బాగా చేస్తున్నారు మేడం.
అమ్మ, మరి ఒక్క మాటలో ఈ ఫ్రీ బస్ పథకం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆడవాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు మేడం. ఈరోజు అయితే చూశారుగా వాళ్ళ ఆనందాన్ని, చాలా ఆనందంగా ఉన్నారు మేడం.
మరి అయితే కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటారా?
మంచి ప్రభుత్వం మేడం. కూటమి వచ్చిన తర్వాతే చాలా ఆనందంగా ఉన్నారు. అన్ని పథకాలు వస్తున్నాయి, చాలా మంచి పథకాలు పెట్టారు సీఎం గారు. చాలా బాగుంది మేడం.